గత ప్రభుత్వం చేసిన అనేక అవతాకులు చేసిన ఖజానా ఖాళీ అయిపోయినా, 10 లక్షల కోట్ల అప్పు ఉండి అప్పు తీరుస్తూ ఉన్నా, ఇబ్బందులు పడుతున్నా ముఖ్యమంత్రి గారు మాట తప్పకూడదని ప్రభుత్వం తిరిగి రాగానే అరియర్స్ తో కూడా మొదటి నెలలో 7,000 ఇచ్చారు. అదేవిధంగా వికలాంగులకు 6,000 చేశారు. బెడ్ మీద ఉండి లేకుండా అటెండర్ సపోర్ట్ కావాల్సింది 15,000 చేశారు. కిడ్నీ పేషెంట్స్, క్రానిక్ పేషెంట్స్ కి 10,000. ఇవన్నీ ఖజానా లేకపోయినా ఎన్నో ఇబ్బందులున్నా మాట తప్పకూడదు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో 63 లక్షల మందికి పెన్షన్ ఒకే ఒక రోజు 1వ తేదీ ఇస్తున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో అది 4,000 పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పిందో వాటిలన్నింటినీ తూచా తప్పకుండా ఇంతవరకు 90% కంప్లీట్ చేశాం. అయితే ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ తీసుకుంటే వాళ్ళకి ఏదైతే మాట చెప్పానో అవన్నీ కూడా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అన్ని చేస్తూ వస్తున్నారు. డ్రైనేజెస్ బ్రహ్మాండంగా తీశారు. మున్సిపల్ కమిషనరు చేసిన కాంట్రాక్టర్లు చాలా ఎక్సలెంట్గా 2 అడుగులు 3 అడుగులు సిల్ట్, గత 5 సంవత్సరాలు పేరుకుపోయిన సిల్ట్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చాలా చక్కగా తీశారు. అందువల్ల హైయెస్ట్ రెయిన్ నెల్లూరు జిల్లాలో పడినా ఒక్క చుక్క ఎక్కడ నిలవకుండా నీళ్లు వెళ్ళిపోయినాయి. అంతేకాదు వీటి పర్మనెంట్ సొల్యూషన్స్ కూడా ఆలోచిస్తున్నాం. అదేవిధంగా under ground drainage, drinking వాటర్కి ఏదైతే నెల్లూరు ఆగిపోయిందో దానికి హడ్కో 165 కోట్లు శాంక్షన్ చేసింది. వాళ్ళు కూడా వర్క్ వేగవంతం చేశారు. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కానీ, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దాంట్లో రాష్ట్రం మొత్తంలో 123 మున్సిపాలిటీస్ యాక్చువల్గా ఈ రోజు అనేక ప్రాజెక్టులు టేకప్ చేశాం. ఇవన్నీ గత ప్రభుత్వాలు ఆగిపోయినాయి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వచ్చి మనీ ఆగిపోయింది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఆగిపోయింది. వీటిలన్నిటి ఇప్పుడు రివైజ్ చేసాం. అంతేకాకుండా సీఎం రిలీఫ్ తీసుకుంటే ఈరోజు నా కాన్స్టిట్యున్సీ నెల్లూరు ఒక్క టౌన్లోనే తీసుకుంటే ఈ రోజు వరకు 2,38,00,000 రూపాయలు. ఈ రోజు ఒక్కరోజే 62 లక్షలు CM relief funds, CM relief the release చేశాం. ఇలా ముఖ్యమంత్రి గారు ఎవరైతే హెల్త్ యాంగిల్లో ఇబ్బంది అయ్యి హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకుంటారో అవి సబ్మిట్ చేస్తే దానికి కూడా ఇస్తున్నారు. నెల్లూరులో డ్రైన్స్, ఉయ్యాల కాలువ, జాఫర్ కెనాల్ ఉండే సైడ్ కెనాల్స్ కానీ, మల్లప్ప కెనాలు దాని సైడ్ ఉండే కానీ, రామిరెడ్డి కెనాలు దాని సైడ్ ఉండే బ్రాంచ్ కెనాల్స్ కానీ, ఇవన్నీ గత సంవత్సరాల్లో క్లోజ్ అయిపోయినాయి. అటు ఇటు ఆక్యుపై చేశారు. వర్షాలు వస్తే ఫ్లడ్ వెనక్కి తంతుంది. 2017లో వచ్చిన ఫ్లడ్కి నెల్లూరు సిటీ సగం మునిగిపోయిందంటే కారణం ఏంటంటే ఆ డ్రైన్స్ అన్ని క్లోజ్ కాబట్టి. ఏ రోజుకైనా మళ్ళీ అలాంటి వర్షం వస్తే మళ్ళీ అదే పరిస్థితి జరుగుతుంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి 50 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు బడ్జెట్ లో శాంక్షన్ చేశారు. దానికి టెండర్స్ కూడా కాల్ఫర్ అయిపోయింది. ఈ నెల 15వ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తారు. చేయగానే వర్క్ టేకప్ చేస్తారు. అయితే ఎవరైతే డ్రైన్స్ ఆక్యుపై చేసుకొని ఉండారో దాంట్లో కొంత భాగం వదిలేసుకోక తప్పదు. నేను మళ్ళా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఈ ఉయ్యాల కాలువ కానీ, మల్లప్ప కాలువ కానీ, లేదా రామిరెడ్డి కెనాల్ కానీ, వాటి బ్రాంచెస్ కానీ, వాటిల్లో ఎవరైతే ఆక్యుపై చేసుకుని మూసేశారో అవి కొంత వైడెన్ చేయక తప్పదు. ఏం చేస్తున్నాం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. కాంక్రీట్ వాల్ కట్టి స్లాబ్ వేయకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు చేసి దోమలు లేని నగరం చేయాలన్నా ఈ కెనాల్స్ ఓపెన్ గా ఉంటే దోమలు మళ్ళీ వస్తాయి. దోమలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ కెనాల్స్ ని క్లోజ్ చేయాలి. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని వాళ్ళ ఇల్లు మొత్తం పోతుంటే వాళ్ళకి ఇల్లు గాని స్థలం గాని ఇస్తాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.